మెరుగైన విద్య, వైద్యం, సామాజిక భద్రత కల్పించడమే ప్రభుత్వ ధ్యేయం. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ. రేంజల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ప్రారంభోత్సవం చేసిన మంత్రి ప్రజలకు మెరుగైన విద్య, వైద్యం అందుబాటులోకి తెస్తూ సామాజిక భద్రత కల్పించడమే తమ ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ స్పష్టం చేశారు. నిజామాబాద్ జిల్లా రేంజల్ మండల కేంద్రంలో కోటి యాభై ఆరు లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవనాన్ని మంత్రి దామోదర రాజనరసింహ ఆదివారం అట్టహాసంగా ప్రారంభోత్సవం చేశారు. ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉన్న వైద్య సదుపాయాలను పరిశీలించారు. సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యా, వైద్యం, సామాజిక భద్రతను ప్రజలకు కల్పించాలనే ప్రధాన లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్గ నిర్దేశంతో ముందుకెళ్తున్నారని అన్నారు.
దీపం జ్యోతి పరబ్రహ్మ.
వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నా సార్. అదేవిధంగా శ్రీమతి వస్తున్నా సార్. అదే
Four, sir, and A N M.
Time లేదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా, ఇది కొద్దిగా వీకర్ సెక్షన్ మండల్, అంత చిన్నవాళ్ళు ఉన్నారు, కొద్దిగా బయట పోతే డబ్బులు ఎక్కువైతే వాళ్ళు ఇక్కడనే ట్రీట్మెంట్ ప్రయత్నం చేస్తారు కాబట్టి ఇది ఓల్డ్ హాస్పిటల్, చాలా పాత హాస్పిటల్ కాబట్టి ఎక్కడైతే స్టాఫ్ తక్కువ ఉందో దయచేసి ఆ స్టాఫ్ని ఇవ్వాలని, అదేవిధంగా మా డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ ఇక్కడ స్టాఫ్ ప్రజలకు బాగా ట్రీట్మెంట్ చేసుకుంటూ ప్రభుత్వానికి మీకు మంచి పేరు తెస్తున్నారా తెస్తారని ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే టైం లేదు కాబట్టి నిజామాబాద్ కొంత రివ్యూస్ ఉన్నాయి, నేను ఎక్కువ మాట్లాడకుండా పెద్దలు మంత్రి వారి గారిని మాట్లాడను.
ఉత్తర తెలంగాణకు, ప్రత్యేకంగా నిజామాబాద్ ప్రాంతానికి వాస్కులర్ యాక్సెస్ సెంటర్ కావాలి. అదే రీతిలో వాస్కులర్ యాక్సెస్ సెంటర్ అంటే ఇంజెక్షన్ చేసి డయాబె డయాలసిస్కి సంబంధించి డయాలసిస్కి సంబంధించి అదే రీతిలో వాస్కులర్ సెంటరే కానీ linear cancer treatment centre bunker అనేది ఈ ప్రాంతానికి, ఆదిలాబాదే కానీ నిజామాబాదే కానీ ఈ ప్రాంతానికి అంటే ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వాన్ని మా ప్రజలు, మా క్లయింట్లు, మా కస్టమర్స్ మేము జాగ్రత్తగా చూసుకోవాలి. తొంభై శాతం ట్రీట్మెంట్ ఆ జిల్లా స్థాయిలోనే అందించాలి.